పుట్టగొడుగుల వేపుడిని సింపుల్ అండ్ టేస్టీగా చపాతీలోకి అలాగే అన్నంలోకి విత్ గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ recipe నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను 2 ప్యాకెట్ల మష్రూమ్స్ని అయితే తీసుకున్నానండి. ఈ పుట్టగొడుగుల్ని వాటర్ పోసుకొని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత పెద్దవైతే గనక 2 ముక్కలు, చిన్నవైతే గనక 4 ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ఉడికేసరికి ఇంకా చిన్నవైపోతాయి. ఇంక ఇలానే మొత్తం మష్రూమ్స్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఈ వాటర్ అనేవి బాగా హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి మష్రూమ్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరగైతే వేసుకుంటున్నాను. ఇందులోకి మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ముక్కలు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో అయితే మగ్గనివ్వాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మూత పెట్టేసి ఉల్లిపాయ ముక్కల్ని అయితే మెత్తగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా mushroom ముక్కల్ని వాటర్లో నుంచి తీసేసి కళాయిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను ఒక 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి mushroom ముక్కల్ని అయితే ఉడకనివ్వాలి. mushroom ముక్కలు అనేవి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇలా ఉడికేటప్పుడు ముక్కల్లో నుంచి వాటర్ అయితే వస్తాయి. ఈ పుట్టగొడుగుల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి mushroom ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇక్కడ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం ముక్కల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, వేడివేడిగా mushroomfry అయితే రెడీ అయిపోయింది. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మంచి మంచి videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ recipe ని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన videos ని అయితే షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.